మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. అమృత తుల్యము ఆపాత మధురము రసరమ్యము రమణీయము కమనీయము కడు శ్రావ్యము. అమృత తుల్యము ఆపత మధురము రసరమ్యము రమణీయము కమనీయము కడు శ్రావ్యము మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. నన్నయ తిక్కన ఎర్రన పోతన కురిపించిన కవన ధారల ఆవు పొదుగు ఈ తెలుగు. కృష్ణరాయలు లెస్సయని మెచ్చిన ఘనమైన భాష ఈ తెలుగు. నన్నయ తిక్కన ఎర్రన పోతన కురిపించిన కవన ధారల ఆవు పొదుగు ఈ తెలుగు. కృష్ణరాయలు లెస్సయని మెచ్చిన ఘనమైన భాష ఈ తెలుగు. నవరసమ్ముల మేలు కలయిక తీయ తేనియ ఈ తెలుగు. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. కవిత్వధారలు సీసాలలో నింపినాడు శ్రీనాథుడు. కల్పవృక్షమే భువికి తెచ్చెను విశ్వనాథుడు. కవిత్వధారలు సీసాలలో నింపినాడు శ్రీనాథుడు. కల్పవృక్షమే భువికి తెచ్చెను విశ్వనాథుడు. తానొక దివ్యయై జగతిని జాగృతము చేసే శ్రీ శ్రీ వారి కలముల జాలువారిన సుధాధారయి తెలుగు. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. మొల్ల పూయించిన మల్లె పూతోట ఈ తెలుగు. గురజాడ కూర్చిన ముత్యాల సరము ఈ తెలుగు. మొల్ల పూయించిన మల్లెపూతోట ఈ తెలుగు గురజాడ కూర్చిన ముత్యాల సరము ఈ తెలుగు జంధ్యాల కురిపించిన కరుణ రసము ఈ తెలుగు అన్నమయ్య త్యాగయ్య కీర్తనల బంగరుగని తెలుగు మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. యతి ప్రాసలే ఆహార్యమై అలంకారములే భూషణాలై అలరిన పద్య విద్యకు మూలధనము ఈ తెలుగు. యతి ప్రాసలే ఆహార్యమై అలంకారములే భూషణాలై అలరిన పద్య విద్యకు మూలధనము ఈ తెలుగు. అవ్యవధానము అవధానమునకు ఆది గురువు ఈ తెలుగు. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. కావ్యనాటక శతకాది బహు ప్రక్రియల రత్నాకరము ఈ తెలుగు. అమర భాషతో చెలిమి చేసిన అమృతధార ఈ తెలుగు. కావ్యనాటక శతకాది బహు ప్రక్రియల రత్నాకరము ఈ తెలుగు. అమర భాషతో చెలిమి చేసిన అమృతధార ఈ తెలుగు. సోయగమ్ముల సొగసు నడకల రాజహంస ఈ తెలుగు. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా. మన తెలుగు భాషను మరువబోమని విడువబోమని బాస చేయుడి బాలలారా.